హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసండి, నేనైతే మిగిలిన పప్పుతో పల్చటి పప్పుచారు అయితే చేస్తున్నానండి. పప్పుచారు అయితే చాలా బాగుంటాయండి ఈ చారు అయితే. ఈ చారు కావాల్సిన 2 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు, అలానే ఉల్లిగడ్డ కూడా ఒకటి సన్నగా కట్ చేసి పెట్టుకోండి. వీడియో అయితే చిన్న క్లిప్ అనేది మిస్ అయ్యిందండి. అలానే తర్వాత కళాయి ఒకటి తీసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనమైతే 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా కొంచెం లైట్గా మనకి ఫ్రై అయిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి 1 టేబుల్ స్పూన్. తాలింపు గింజలు వేసుకున్న తర్వాత మనం కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. చారులోకి జీలకర్ర అనేది చాలా టేస్ట్ అయితే వస్తాయి. విడిగా కూడా 1 స్పూన్ అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. అలానే మిర్చి కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కొంచెం గరిటె తీసుకొని కలుపుకోండి. తర్వాత ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత గరిటెతో మరోసారి బాగా కలుపుకోవాలండి. ఆనియన్స్ అనేవి మనకైతే బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరైతే మన ఛానల్లోకి కొత్తగా వచ్చారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. అలానే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీకు మంచి మంచి కుకింగ్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయండి. ఇవన్నీ మ్యాక్సిమం 5 మినిట్స్ అవుతుందండి ఫ్రై అవ్వాలంటే. తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల కూడా మనకు తొందరగా ఫ్రై అవుతుంది. అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆయిల్లోనే మనకైతే పసుపు వాసన రాకుండా ఉంటుంది, మనం ఆయిల్లోనే వేసుకుంటేనే బాగుంటుంది. అలానే 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోండి. కారం కూడా అవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ముక్కలు కలిపే విధంగా గరిటెతో మరోసారి మళ్ళీ మనం కలుపుకోవాలి ఫ్రెండ్స్. మ్యాక్సిమం మనకైతే చాలా వరకు అయితే ఫ్రై అయితే అయ్యింది. సేమ్ వీడియోలో చూపించిన విధంగా అన్ని ముక్కలు కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత నేనైతే కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, టమాటా ముక్కలు కూడా వేసుకోండి. టమాటా ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే ఉంచండి, తొందరగానే కుక్ అవుతాయి టమాటాలు. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం పప్పు అండి, నేను నిన్న మిగిలిన పప్పుతో చారు చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా కూడా ఉందని. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని మనమైతే 10 నిమిషాల ముందే నానేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని. చింతపండు కూడా మనకి ఈ లోపు నానుతూ ఉంటుంది, తొందరగా నానితే మనకు చింతపండు పులుసు అనేది బాగా వస్తుంది. తర్వాత చూడండి, నేనైతే మిగిలిన కప్పు అండి, ఖచ్చితంగా కప్పే ఉందండి. ఈ పప్పునైతే మనం ఇంకా ఇట్లా వేసుకోవాలండి. మనం అవన్నీ ఫ్రై అయ్యాయి కదండి, మనం తాలింపులోనే వేసుకోవాలి. పప్పు కూడా వేసుకొని పప్పు కూడా ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత నేనైతే చింతపండు పులుసు కూడా పోసానండి. చింతపండు కూడా బాగా పిసికి చింతపండు పులుసు కూడా పోసారు చూడండి.
మరోసారి కూడా ఒకసారి పోసుకోండి. కొంచెం మీ ఇష్టం అండి, నీకు తిక్కుగా ఉండాలంటే తిక్కుగా పోసుకోవచ్చు, కొంచెం పలసాగా నీళ్ళ నీళ్ళగా ఉండాలన్నా కూడా మనం దాన్ని బట్టి మనం కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని కూడా మనం చింతపండు పులుసు పీసుకొని కొంచెం లైట్గా పోసుకోవచ్చు. అంతేనండి, నాకైతే పప్పు చారు అయితే రెడీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి, మీకే నచ్చిద్ది, అంత బాగుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకైతే నేను మరెన్నో తీసుకొస్తాను. Thanks friends, thanks for watching friends, bye.